హాయ్ అండి, welcome to Vathulu by Grandma. Radhakrishna పూలు కడతాం వచ్చండి మీకు తెలుసా? ఎలా కడతారో చూద్దామా? రేపు ఏకాదశి కదండి, కృష్ణుడికి ఈ రాధాకృష్ణ పువ్వులతో మాల తయారు చేద్దామని ఊలు తీసుకున్నామండి. ఫస్ట్ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఈ విధంగా మా ఫ్రెండ్ వాళ్ళ దొడ్లో ఉన్నాయండి పువ్వులు, తీసుకొచ్చాను కృష్ణుడికి కడదామని చెప్పేసి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా లైట్గా ఉంటుంది కాబట్టి ఊలు తీసుకోవాలండి. ఇవి కూడా అల్పంగా ఉంటాయి, చాలా సున్నితమైన పూలండి ఇవి కూడా. ఒక మూడు ఎరుపేసి ఒకటి తెలిపేద్దామండి. తెలుపు పూలు కూడా తెల్లారి మారిపోతాయి కలరు. ఫస్ట్ రోజు వైట్గా ఉంటాయి, రెండో రోజు రెడ్ కలర్లో వచ్చేస్తాయి. అందుకే వీటిని రాధాకృష్ణ అంటారు. అంటి పెట్టుకుని ఉంటాయండి కలర్స్ బాగా. మాల కడతా అందరికీ వచ్చు. ముద్దగా కట్టాలి, బాగా ముద్దగా కట్టడం అయితే ముద్దగా కడితే బాగుంటుందండి మాల. పూలు కూడా బాగుంటాయి 8 రెక్కలతో. అష్టమి రోజున పుట్టిన కృష్ణుడికి ఈ అష్టదళ పువ్వులు చాలా బాగుంటాయండి. 8 రేఖలు ఉంటాయి. ఇష్టమైన రాధాకృష్ణ పూలు అంటామండి మేము. కృష్ణుడికి ఇష్టమైన రాధాకృష్ణ. తులసి వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. ఇలాగే ఒకే వైపు కూడా కట్టచ్చండి. ఒకే వైపు కడితే వేణిమాలలాగా ఉంటుంది. వన్ సైడ్ కూడా వచ్చు కట్టడం, అలా కూడా చూపిస్తాను. గుచ్చుకోవచ్చు ప్లస్ కట్టచ్చు. అయితే రేపు కృష్ణుని విగ్రహానికి వేయాలి కదండి మాల, అందుకోసం నేను ఇలాగే కడుతున్నాను మామూలు మాల కట్టినట్టు. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్పసంకాసం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం దే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్పుల్లపద్మపత్రాక్షం నీలజీమూతసన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్తతులసీగంధం శ్రీకృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వం కుంకుమాంకితవక్షసం రుక్మిణీ సత్యభామాభ్యాం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం దే జగద్గురుం. శ్రీవత్సాంకం మహారస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురు. చూసారా మాల ఎంత బాగా వస్తుందో. ఇదే విధంగా మొత్తం కట్టుకుని కృష్ణుడికి ఇలా మల్లెపూల మధ్యలో వైట్ కూడా వేసుకుంటూ మాల కట్టుకుంటే చాలా బాగా వస్తాయండి. స్మూత్గా కట్టాలి, మెత్తగా ఉంటుంది ఇది కాడ కూడా, అందుకని చక్కగా స్మూత్గా కట్టాలి.
చూసారా మాల ఎంత బాగా వచ్చిందండి. ముద్దగా ఉంది కదా, చాలా బాగా వచ్చింది. ఈ విధంగా కట్టుకోవచ్చు, మన కృష్ణుడికి వేసుకోవచ్చు. రాధాకృష్ణ పూలమాల చాలా బాగుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి. కృష్ణుడికి ఇలాగా రాధాకృష్ణ మాల వేసి పూజ చేసుకున్నానండి ఈ ఏకాదశికి. ఫ్రెండ్స్, thanks for watching అండి.